హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో ఈ రోజున చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఏప్రిల్ 3వ తారీఖున ఎంతమంది రైతన్నలకైతే డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఈ మధ్య కాలంలో ఎవరైతే పాస్ పుస్తకాలు అయితే పొందారో వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది రైతన్నలు అయితే మనకైతే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో నిజంగా ఎంతవరకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరిగింది ఈసారి ప్రభుత్వం. అలాగే నిన్న వచ్చేసి ఎంతమందికి అయితే వచ్చింది, చాలా వరకు అయితే నిన్న డబ్బులు అయితే రావడం అయితే జరిగింది కాబట్టి సో ఈ రోజున కూడా మన తెలంగాణలో ఎన్ని ఎకరాల భూమి ఉన్న వారికి అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో 7,500 రూపాయలు ఇస్తున్నారా మళ్ళీ లేదా 6,000 ఇస్తున్నారని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. ఎవరైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మనం అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఈ రోజు విడుదల చేస్తాం, రేపు విడుదల చేస్తామని గత కొద్ది రోజుల నుంచి చెప్పుకోవడం అయితే జరిగిందండి. సో ఇప్పటికే మన తెలంగాణలో రైతు భరోసా అనే పథకం స్టార్ట్ చేసింది దాదాపు 2025 జనవరి 26 తారీఖున సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయితే స్టార్ట్ అయితే చేయడం అయితే జరిగిందండి. సో అప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఇప్పటివరకు డబ్బులు ఇస్తే మాత్రం అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిపోతుందండి. కాకపోతే ఈసారి మన తెలంగాణలో ఇంత లేట్ ఎందుకు జరుగుతుంది అని చాలా మందికి అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే 4 ఎకరాలు ఉన్న వారికే డబ్బులు అయితే ఇవ్వడానికి దాదాపు 2 నెలల టైం పడితే ఇప్పుడు 10 ఎకరాల కంటే మళ్ళీ ఇంకో పంట కూడా వచ్చేస్తుందో ఏమో అని చాలామంది భయపడుతున్నారు. అసలు జరిగింది ఏంటంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో మనకైతే ఈసారి రైతు భరోసా కొంచెం లేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడు కూడా మనకైతే అసెంబ్లీలో ఏదైతే ఉందో దాంట్లో కూడా మాట్లాడుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో నిన్న వచ్చేసి కొంతమంది రైతన్నలకైతే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 4.5 ఎకరాలు ఉన్న వారికి అయితే పడడం అయితే జరిగిందండి. సో ఈ రోజున కూడా మనకైతే 4.5, 5 ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. అలాగే ఈసారి వచ్చేసి కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళకి ఒక అంటే డేట్ అనేది మెన్షన్ చేశారు. ఆ డేట్ నుంచి డేట్ ఎవరైతే పొంది ఉంటారో వాళ్ళు మాత్రమే దీని కింద అర్హత అని చెప్పారండి. అది కూడా జనవరి 25వ తారీఖు వరకు ఎవరైతే పొంది ఉంటారో 2025లో అప్పటి వరకు ఉన్న వారు మాత్రమే దీని కింద అర్హత అయితే పొందడం అయితే జరిగిందని మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? సో ఈ రోజున కూడా మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మధ్యాహ్నం తర్వాత ఒకసారి మీరు చెక్ చేసి మనకైతే కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా?